స్వామి పుష్కరిణి అనేది తిరుమలలో ఉన్న ఒక ప్రసిద్ధ పుష్కరిణి, పవిత్రమైన కొలను. తిరుమల వెంకటేశ్వర దేవాలయం పక్కనే ఇది ఉంది. ఈ పుష్కరిణికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ కొలనులో స్నానం చేస్తే పాపాలు పోతాయని, మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. విష్ణువు భూమిమీద నివసించడానికి ఒక స్థలాన్ని ఎంచుకుంటున్నప్పుడు ఆయన వైకుంఠం నుండి గరుడపక్షిని భూమికి తీసుకువచ్చారని పురాణాలు చెబుతున్నాయి. ఆ కొలను తిరుమల కొండమీద ఉండే సువర్ణముఖి నదిలోకి ప్రవహించిందని, దానిని అప్పుడు స్వామి పుష్కరిణి అని పిలిచారని కూడా చెబుతారు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న తర్వాత వరాహస్వామి విష్ణువు యొక్క అవతారం స్వామి పుష్కరిణిలో కొలువు తీరారని కూడా కథలు చెబుతున్నాయి. అందుకే ఈ కొలనుకు స్వామి పుష్కరిణి అనే పేరు వచ్చింది. తిరుమల యాత్ర చేసే భక్తులు ఈ పవిత్రమైన కొలనులో స్నానం చేయడాన్ని ఒక ఆచారంగా పాటిస్తారు. ఈ స్నానం చేసి ఆ తరువాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఈ కొలనులో స్నానం చేయకపోతే యాత్ర అసంపూర్ణంగా ఉంటుందని చాలామంది భక్తులు భావిస్తారు. స్వామి పుష్కరిణి నీటికి వైద్య గుణాలు కూడా ఉన్నాయని, ఈ నీటిని తాగడం వల్ల లేదా స్నానం చేయడం వల్ల వివిధ వ్యాధులు నయమవుతాయని కూడా నమ్ముతారు. దీనికి సంబంధించిన మరిన్ని కథలు, పురాణాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ స్వామి పుష్కరిణి ప్రాముఖ్యతను తెలుపుతాయి.